అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం పెరమన గ్రామంలో ఒక కౌలు రైతు పండించిన పంటని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మరి ఈ యొక్క పంటని ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి అడిగితే అక్కడ ఉన్నటువంటి వారు సరిగ్గా సమాధానం లేకపోవడం, అదేవిధంగా ఆ యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడంతో ఆత్మహత్యకు పాల్పడినటువంటి పరిస్థితులు మనం గమనించాం మూడు రోజుల క్రితం. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే అడుగుతున్నా, దేశానికి రైతు వెన్నెముక, మరి అటువంటి రైతుని ఎందుకని ఈ యొక్క ప్రభుత్వం రైతు పండించిన పంటని మీరు ప్రకటించినటువంటి ధర ఏదైతే పదహారు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు ఉందో మరి ఆ ధరకి నేరుగా రైతుల దగ్గర నుంచి మీరు ఎందుకు కొనుగోలు చేయటం లేదని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం నందు ఈరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు, మీకు బాధ్యత లేదా? ఈ భూమి మీద పుట్టిన, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా రైతు బిడ్డలే. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరు కూడా రైతు బిడ్డగా లేని వాళ్ళు లేరు. ఈ భూమి మీద అన్నం తినేవాళ్ళు ఎవరైనా సరే. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఎవరు కూడా, ఏం ఎమ్మెల్యే కూడా నోరు తెరిచి రైతులను ఆదుకుందాం, రైతులు పండించిన పంటని మనం నేరుగా కొనుగోలు చేసుకుందాం రైతు భరోసా కేంద్రాల నుంచి అని చెప్పి గళమెత్తినటువంటి పరిస్థితులు లేవు. మీరు అసెంబ్లీలకు పోయేది మీరు బూతులు మాట్లాడుకునేదానికా? మీ సంస్కారం అదేనా? మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించింది అసెంబ్లీలో పోయి బూతులు మాట్లాడుకునేదానికా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు కడుపుకు అన్నం తింటే ఈరోజు ఆరు కాలాలు పాటు పండించినటువంటి రైతు దుక్కి దున్ని, నారు పోసి, నారు పెరికి, నారు వేసి, పిండి చల్లి, కోత కోసి, కుప్ప నరిచి ధాన్యాన్ని తెచ్చుకుంటే ఈరోజు అమ్ముకోలేనటువంటి పరిస్థితి. ఇటు ఒకవైపు చూస్తే దళారులు, మిల్లర్లు అక్రమంగా దోచుకుంటా ఉంటే రైతుల పరిస్థితి ఏం కావాలి ఈరోజు ఈ రాష్ట్రంలో? ఒక ఆయన అసెంబ్లీలో మాట్లాడతాడు, దేశంలో ఉన్న అందరూ మన రాష్ట్రం సై చూస్తున్నారు, మన జగన్మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి సాయి చూస్తున్నారని ఏమని చూస్తున్నారు?
పిచ్చి మందు అమ్ముతున్నారని చూస్తున్నారు, సినిమా టికెట్ల మీద ప్రదర్శన ఉందని చూస్తున్నారు. మరి రైతులను ఎందుకు పట్టించుకోవట్లేదు మీరు? మీకు బాధ్యత లేదా? మీకు ఎన్నిసార్లు మీ బాధ్యతలను మేము గుర్తు చేయాలి? జనసేన పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరికైనా సరే సమస్య ఉందంటే వాళ్ళకి అండగా నిలబడే పార్టీ ఒక జనసేన పార్టీ మాత్రమే. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏకనైనా కళ్ళు తెరిచి మీరు ఏదైతే గిట్టుబాటు ధర ప్రకటించారో అదే ధరకి రైతుల దగ్గర నుంచి నేరుగా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున తెలియజేస్తాము. అలా జరగని పక్షంలో ఈ రిలే నిరాహార దీక్షలు కాదు, ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికని మేము సిద్ధమే అని చెప్పి జనసేన పార్టీ తరఫున మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాము. జై హింద్.